Navata Tv ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు వార్తలోని విషయాలు. ఏటా కొత్తగా 15,000 వైద్య సీట్లు, అవసరాలకు అనుగుణంగా కొత్త కోర్సులు, అధ్యాపకులకు ముఖ గుర్తింపు, హాజరు విధానం అమలు. వైద్య విద్యను మరింత అందుబాటులోకి తెచ్చేందుకు జాతీయ వైద్య కమిషన్ పలు సంస్కరణలకు తీసుకొస్తున్నట్లు SMC chairman doctor BS Gangadhar తెలిపారు. దేశంలో ఏటా 15,000 కోట్ల వైద్య సీట్లు పెంపు, కొత్తగా కోర్సులను అందుబాటులోకి తీసుకురావడం తదితర చర్యలను చేపడుతున్నట్లు వివరించారు. హైదరాబాద్ ఉస్మానియా వైద్య కళాశాలలో నిర్వహించిన ఒక కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన గంగాధర్ మాట్లాడారు. వైద్య కళాశాలలన్నింటిలోనూ ఈ సమస్య ఉండదు. కొన్ని చోట్ల మాత్రం కాగితాల్లో అధ్యాపకులను చూపిస్తున్నారన్న ఫిర్యాదులు వస్తున్నాయి. అందుకే కొత్తగా ఆధార్తో ముఖ్య గుర్తింపు, హాజరు విధానాన్ని ప్రవేశపెట్టాం. దీనివల్ల అధ్యాపకులు ఖచ్చితంగా రోజు రావాల్సిందే. పని దినాల్లో 75% హాజరు తప్పనిసరి. దేశవ్యాప్తంగా ఏటా కనీసం 15,000 కోట్ల సీట్లు, 15,000 కొత్త సీట్లు అందుబాటులోకి వస్తున్నాయి. గతంలో 300 పడకలను పైగా ఉంటేనే వైద్య కళాశాల ప్రారంభించాలనేది నిబంధన. ఇప్పుడు 220 పడకలున్న 50 సీట్లతో కళాశాల ప్రారంభించవచ్చు. అయితే నాణ్యత ప్రమాణాలు చాలా ముఖ్యం. కళాశాలలో తరచూ తనిఖీలు చేయడం, జరిమానాలు విధించి గాడిన పెట్టే కన్నా వాటంతట అవే నాణ్యత ప్రమాణాలు పాటించే దిశగా మేం ప్రయత్నం చేస్తున్నాము. ఎప్పటికప్పుడు అవసరాలను బట్టి కొత్త కోర్సులు వస్తున్నాయి. కళాశాలలనే వీటిని ప్రతిపాదించాలి. ఈసారి 60 కొత్త కోర్సులు ప్రారంభించేందుకు కళాశాలలు మాకు దరఖాస్తు చేశాయి. వీటికి పరిశీలించేందుకు నిపుణుల కమిటీలను ఏర్పాటు చేస్తున్నాం. వీటిలో అవసరమైన వాటిని గుర్తించి వచ్చే ఏడాది నుంచి ప్రారంభిస్తాం. పీజీ సీట్లను కూడా పెంచేందుకు ఈసారి నుంచి సంస్కరణ తీసుకొచ్చాం. ప్రభుత్వ వైద్య కళాశాలలో మాజీ లేకుండా, యూజీ లేకుండా నేరుగా పీజీని ప్రారంభించే విధానం తీసుకొచ్చాం. త్వరలో దరఖాస్తులు ఆహ్వానిస్తాం. ఇది విజయవంతమైతే ప్రైవేట్లోనూ ఈ విధానం తీసుకొస్తాం. Post doctoral certificate course, post doctoral fellowship లాంటివి కళాశాలలు అవసరాన్ని బట్టి రూపొందించవచ్చు.
ర్యాంకింగ్ తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నాం. టాప్ 10, 20 ర్యాంకింగ్ ఇవ్వడానికి ఆలోచిస్తున్నాం. అందుకు వెబ్సైట్ను తీర్చిదిద్దుతున్నాం. త్వరలో అమల్లోకి వస్తుంది. క్యాన్సర్, మధుమేహం, హృద్రోగాలు వంటి వాటికి సంబంధించి సూపర్ స్పెషాలిటీ కోర్సులు వస్తున్నాయి. పీజీ చేసిన వారు వీటిలో సూపర్ స్పెషాలిటీ కోర్సులు చేస్తే అసాంక్రమిక వ్యాధులకు మెరుగైన చికిత్స అందించే అవకాశం ఉంటుంది. ఇది అంత సులువు కాదు. లక్షల సంఖ్యలో అభ్యర్థులు పరీక్ష రాస్తారు. దీనిపై ఏం చేయాలనేది త్వరలో నిర్ణయిస్తాం. ఉద్యోగులకు ఏం చేద్దాం? రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు లేవనెత్తిన పలు డిమాండ్లను పరిష్కరించే దిశగా రేవంత్ సర్కారు యోచిస్తుంది. వారి డిమాండ్లపై ఈ నెల 5న జరిగే మంత్రివర్గ సమావేశంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఉద్యోగులను ఇవ్వాల్సిన డీఏలు, పదవీ విరమణ వయసు పెంపు, సాధారణ బదిలీల అంశాల్లో కేబినెట్ భేటీకి కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఆదివారం హైదరాబాద్లో పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో సమావేశమై ఈ మేరకు చర్చించారు. దీంతో పాటు రాష్ట్ర ఆవిర్భావం నేడు వేడుకలు, ఇందిరమ్మ ఇండ్లు, రెవెన్యూ సదస్సులు, వానాకాలం రాష్ట్రంలో రాజకీయ కుటుంబ డ్రామాలు నడుస్తున్నాయని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శించారు. కుటుంబ డ్రామాలో బీజేపీ పాత్రధారి, సూత్రధారి కాదని స్పష్టం చేశారు. ఆస్తులు, అధికారులు, అధికారం, అవినీతి, డబ్బుల కోసం బీఆర్ఎస్లో గొడవలు జరుగుతున్నాయని, వాటితో బీజేపీకి సంబంధం లేదని అన్నారు. ప్రధాని మోదీ 11 ఏళ్ల పాలనా విజయాలకు సంబంధించి ఆదివారం బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో వర్క్షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడారు. బీఆర్ఎస్ హయాంలో అవినీతి కేంద్రీకృతం కాగా కాంగ్రెస్ హయాంలో వికేంద్రీకృతం అయిందని విమర్శించారు. వందలాది మంది బలిదానం తెలంగాణకు సాధించుకున్నది కేసీఆర్ కుటుంబం, కాంగ్రెస్ నాయకులు దోచుకోవడానికా అని కిషన్ రెడ్డి అన్నారు.
ప్రభుత్వ ఆస్పత్రుల్లో ప్రసవానంతరం బాలింతలకు అందజేసే మాతా శిశు సంరక్షణ పంపిణీ నిలిచిపోయి సరిగ్గా 4 ఏళ్లు అవుతుంది. ప్రభుత్వ ఆస్పత్రుల్లో ప్రసవాల సంఖ్య పెంచడం, ప్రసూతి మరణాలను తగ్గించడం లక్ష్యంగా గత ప్రభుత్వం కేసీఆర్ కిట్ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం క్రింద ప్రసవానంతరం బాలింతలకు కేసీఆర్ కిట్ నగదు బదిలీ చేసేవారు. ఇవి ఆ తల్లులకు ఎంతగానో ఉపయోగపడేవి. కానీ 2021 మే నెల నుంచి హయాంలోనే ఈ పథకం నమస్తే తెలంగాణ. డాలస్లో జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ సంబరాలు, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం. అమెరికాలో డాలస్ నగర వీధుల్లో డాక్టర్ పెప్పర్ ఎరీనా ప్రాంగణమంతా జై తెలంగాణ నినాదాలతో మార్మోగింది. అమెరికా గడ్డమీద గులాబీ దళం అలైబలై తీసుకున్నది. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లోనూ తెలంగాణ బిడ్డలు, తెలంగాణ నుంచి వెళ్లిన మాజీ మంత్రులు, ప్రధాన ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలతో డాలస్ పట్టణం సంబరంలో ఊగిపోయింది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యేందుకు డాలస్ చేరుకున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు పార్టీ ఎన్ఆర్ఐ సెల్ గ్లోబల్ కోఆర్డినేటర్ పాల్గొన్నారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నారాజ్ అయ్యారా? సొంత సర్కారు పనితీరుపై అసంతృప్తిగా ఉన్నారా? రైతులతో ముడిపడిన తన శాఖకు సంబంధించిన పథకాల అమలు తీరెందుకు తుమ్మల నారాజు అన్నారు. దిశ. పూర్తిస్థాయి పరిశీలన తర్వాత యువ వికాసం. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాజీవ్ యువ వికాసం పథకాన్ని పూర్తి పరిశీలన తర్వాతే అమలు చేయనున్నట్లు మంత్రుల సమావేశంలో నిర్వహించారు. దీంతో సోమవారం ప్రారంభం కావాల్సిన ఈ స్కీమ్ అనూహ్యంగా వాయిదా పడింది. ఆదివారం సాయంత్రం ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో కేబినెట్ మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు, ఇందిరమ్మ ఇండ్లు, రెవెన్యూ సదస్సులు, వానాకాలం పంటల సాగు సన్నద్ధత, రాజీవ్ యువ వికాసం అంశాలపై మంత్రులు అందించిన నివేదికపై ఈ సమావేశం చర్చించారు. మే 29, 30 తేదీలు జిల్లాలో పర్యటించిన మంత్రులు నాలుగు అంశాలపై అధికారులతో సమీక్షలు నిర్వహించారు. అవతరణ దినోత్సవం వేడుకల ఏర్పాట్లతో పాటు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల తొలి జాబితా, రెవెన్యూ సదస్సుల నిర్వహణ ఏర్పాటుపై జిల్లాల వారీగా తయారు చేసిన నివేదికపై సీఎం రేవంత్ వివరించారు. రాజీవ్ యువ వికాసానికి ఊహించిన దాని కంటే ఎక్కువ సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయని, అనర్హులను యువ వికాసం అందకుండా చూడాలని పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చాయని మంత్రులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. పెద్ద సంఖ్యలో వచ్చిన దరఖాస్తుల స్క్రీనింగ్ ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తిస్థాయి పరిశీలన తర్వాతే అర్హుల జాబితాలను ప్రకటించాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో అత్యంత ఆసక్తికరంగా మారిన మూడు అంశాల్లో బీఆర్ఎస్కు చెందిన ముగ్గురు కీలక నేతలు ఈ నెలలో విచారణను ఎదుర్కొన్నారు. Kaleshwaram, phone tapping, Formula E car race అంశాలలో ప్రభుత్వం తరపున విచారణ జరగనుంది. కాళేశ్వరం మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎస్బీఐ మాజీ chief Prabhakar Rao, Formula E car రేసులో మాజీ మంత్రి కేటీఆర్ విచారణను ఎదుర్కొన్నారు. దీంతో జూన్ను ఎంక్వైరీ మాసంగా వర్ణిస్తూ రాష్ట్ర రాజకీయాల్లో చర్చ జరుగుతున్నది. సీఎంగా కేసీఆర్, గులాబీగా చీఫ్గా ప్రభాకర్ రావు ఉన్నప్పుడు పలువురి ఫోన్లలో ట్యాపింగ్ చేశారని చెప్పారు. కాళేశ్వరం విచారణలో భాగంగా ఈ నెలలోనే ముగ్గురు కీలక వ్యక్తుల నుంచి కమిషనర్ సమాచారాన్ని సేకరించనుంది. ఈ నెల 5న విచారణ హాజరు కావాలని మాజీ సీఎం కేసీఆర్ కమిషన్ను సూచించింది. ఈ బీజేపీ ఈటల రాజేందర్, 9న మాజీ మంత్రి హరీష్ రావు హాజరు కావాలని నోటీసులు జారీ చేసింది. ఈ ముగ్గురు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ సమయంలో కీలక హోదాలో ఉన్నారు. దీంతో వారి పాత్రపై విచారణ చేయనున్నారు. కాగా ఇప్పటికే కాళేశ్వరం కమిషన్ విచారణను ఎదుర్కొన్న అధికారులు మాజీ సీఎం కేసీఆర్ను పేరును ప్రస్తావించారు. దీంతో కమిషన్ ఎదుట తొలిసారిగా ఆయన హాజరవుతున్నందున కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలున్నాయని అంచనా.
రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం గుట్టల బేగంపేటలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దగ్గరలోనే యూఎల్పీ భూములను కొత్తగా కొల్లగొడుతున్నారు. నకిలీ, ఫోర్జరీ పత్రాలను ఎన్ఓసీ, నిర్మాణ అనుమతులు పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. ఓ అధికారి ఈ పత్రాలు నకిలీవి అని ధృవీకరించినా అవి బదిలీ అయి మరో అధికారికి రాగానే క్లియరెన్స్ ప్రయత్నాలు చేస్తున్నారు. వీటికి సంబంధించి ఫైళ్లు కూడా చకచకా కదులుతున్నట్లు చర్చ జరుగుతున్నది. రిజెక్ట్ చేసిన ఫైళ్లకే మళ్లీ పునరావృతం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం 9 మంది పోలీసులకు శౌర్య పతకం, రాష్ట్ర పతకం, పోలీసు సేవా పతకాలను ప్రకటించింది. Police, special protection force, fire services, anti corruption bureau, vigilance, enforcement విభాగాల నుంచి మొత్తం 625 మందిని ఈ పతకాలకు ఎంపిక చేయగా అందులో 9 మంది శౌర్య, 16 మందికి మహోన్నత సేవా పతకం, 92 మందికి ఉత్తమ సేవా పతకం, 47 మందికి కఠిన సేవా పతకం, 461 మంది సేవా పతకానికి ఎంపికయ్యారు. ఈ మేరకు స్పెషల్ చీఫ్ సెక్రటరీ రవి గుప్తా ఆదివారం ఉత్తర్వులు జారీ చేయగా రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నేడు పతకాలను అందుకోనున్నారు.